హాయ్ హాయ్ అండి. మన వేదాలు శాస్త్రాలు మనకు చెప్పిన భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను ఓసారి చూద్దామా? అందరూ భోజన సమయంలో ఈ శ్లోకాలను చెప్పుకుని భోజనం చేస్తే చాలా మంచిది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అంటే నేను విశ్వవ్యాప్త అగ్నిగా మారి జీవుల శరీరంలో నివసించి లోపలి మరియు బాహ్య శ్వాసలతో ఐక్యమై 4 రకాల ఆహారాన్ని జీర్ణించుకుంటాను. మరి 4 రకాలైన ఆహారం అంటే ఏమిటో తెలుసా? భక్ష్య అనగా ఘనాహారం, నమిలి తినవలసిన ఆహారం. భోజ్య అనగా మృదువైన మింగి తినవలసిన ఆహారం. లేహ్య అనగా నక్కిన ఆహారం, తేనె, చట్నీ, హల్వా మొదలైనవి. చోష్య అనగా పీల్చుకునేటువంటి రసాలు, జ్యూసుల వంటివి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అంటే సంపూర్ణ భగవద్ధ్యాసలోనే నిమగ్నమైన వారికి హోమద్రవ్యము బ్రహ్మమే, దానిని యజ్ఞంలో సమర్పించడానికి ఉపయోగించే స్రువము బ్రహ్మమే, యజ్ఞకర్మ బ్రహ్మమే, యజ్ఞాగ్ని కూడా బ్రహ్మమే. ప్రతిదాన్ని కూడా ఆ విధంగా భగవంతునిగా చూసేవారు భగవంతుడిని సునాయాసంగా పొందుతారు. ఇక శాంతి మంత్రం గురించి కూడా తెలుసుకుందామా? ఓం సహనావవతు సహనౌ భువనక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అంటే మనమందరం ఒకరినొకరు పరస్పరం కాపాడుకుందాం, పరస్పరం కలసి మెలసి రక్షించుకుందాం. ప్రపంచంలో ఉన్న ఐశ్వర్యాన్ని మనమందరం కలసి అనుభవిద్దాం. అలాంటి ధన సంపాదనకుగాను దోహదం చేసే శక్తిగల విద్యనే మనం సంపాదించుకుందాం. మనం కలసి మెలసి పరాక్రమిద్దాం. మానసిక చైతన్యాన్ని కలిగి ఉందాం. మనమంతా తేజోవంతులుగా, వర్చస్సు కలవారిగా జ్ఞానాన్ని, విద్యను పొందుదాం. మనలో ఆత్మాభిమానం, స్వజాతి అభిమానం కలిగి ఉండేలా నడుచుకుందాం. మనం ఒకరినొకరు ద్వేషించుకోకుండా మిత్రభావంతో నడుచుకుందాం. అహింస పరమోధర్మః అనే సూక్తిని పాటిద్దాం. ఇదే విశ్వశాంతికి దోహదకారి కాబట్టి ప్రగతి పథం వైపు పయనిస్తూ పురోభివృద్ధిని సాధిద్దాం. వేద సంస్కృతిని కొంతైనా అర్థం చేసుకోగలిగితే హిందువుగా మన జన్మలు ధన్యమైనట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. మీ కామెంట్ హిందుత్వ రక్షణకు ఎంతగానో దోహదపడుతుంది.